చాలామంది యేసు మాటలు సరైన రీతిగా ఆలోచించడంలో విఫలం చెందుతూ ఉంటారు. సాతాను మనుషుల యొక్క ఆలోచనల్ని తప్పు త్రోవ నడిపించడానికి, యేసు మార్గం నుంచి దూరపరచడానికి ఈ చేసేటువంటి పని చాలా బలంగా ఉంటుంది. అందుకే సాతాను యొక్క గురి ఏంటంటే అనేక మంది దేవుణ్ణి పిల్లలని దేవుని నుండి దూరం చేయటమే. క్రీస్తు యేసులో బాప్తిసం పొంది దేవుళ్ళు నిలకడగా జీవించే ప్రజల ప్రజలని తొందరగా పాడు చేయడానికి, తొందరగా తప్పించడానికి సాతాను బలంగా అనేకమైనటువంటి విధానాలను ఏర్పాటు చేస్తాడు. అది కుటుంబ సమస్యల ద్వారా కావచ్చు, సమాజం ద్వారా వచ్చే సమస్యలు కావచ్చు, పొరుగింటి వాళ్ళ వల్ల వచ్చే సమస్యలు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి భార్య పిల్లల వల్ల వచ్చేటువంటి సమస్యలు కావచ్చు. ఏ రీతిగా సరే సమస్యలు సృష్టించి వారు దేవుని నుండి దూరంగా వెళ్ళడానికి కావాల్సినటువంటి ఆలోచనల్ని ప్రజల్లోకి లేకపోతే వాళ్ళ విధానంలోకి తీసుకెళ్ళి దేవుని నుండి తప్పించడమే వాడి యొక్క బలమైన పని. దేవుని నుండి తప్పించడం అనేది ఎప్పుడు జరిగిద్ది అంటే, మనము ఆత్మీయంగా బలహీనపడుతున్నాము అంటే దేవుని నుండి దూరం అవుతున్నాము. విశ్వాసమైనటువంటి విధానానికి దూరంగా వెళుతున్నాము అంటే ఆత్మీయంగా దిగజారుతున్నాము. సాతాను మనల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, దేవుని మార్గం నుంచి దూరంగా తీసుకెళ్తున్నాడు. అందువల్ల దేవుడు యేసుక్రీస్తు ద్వారా బయలుపరిచిన ప్రతి మాటలను మనము నేర్చుకోవాలి, ఆలోచించాలి, వాటిని అనుసరించి జీవించడానికి ఇష్టపడాలి. మన హృదయం మీద, మనసు మీద వాటి వ్రాయబడినట్లుగా పరిశుద్ధాత్మక అవకాశం ఇవ్వాలి. ఇవన్నీ ఒక ఉన్నతమైనటువంటి కార్యక్రమం, ఒక కార్యాచరణ. దీన్ని బలవంతంగానో లేకపోతే బంధించో చేసేటువంటి కార్యక్రమం కాదు. ఇది చాలా స్వేచ్ఛాయుతమైనటువంటి జీవిత విధానం. నువ్వు ఇష్టపడి దేవుణ్ణి హత్తుకొని బ్రతకాలి. నువ్వు ఇష్టపడి క్రీస్తు మాటకు లోబడి బ్రతకాలి. ఇష్టం లేనటువంటి పనిని దేవుడు అభినందించడు. నువ్వు ఏది ఇష్టపడుతున్నావో, పాప సంబంధమైనటువంటి క్రియా జీవితాన్ని ఇష్టపడుతున్నావా? లేదు. దేవుడి వాక్యాన్ని బట్టి, ఆ వాక్యం యొక్క శక్తిని బట్టి ఆనందిస్తూ దాని యందు ఇష్టం కలిగి జీవిస్తున్నాం అనేది నీ యొక్క జీవిత విధానం మీద ఆధారపడి ఉంటుంది.